హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి మంగళవారం రోజు అమ్మవారికి ఓన్లీ మల్లెలతోనే చక్కగా ఎలా అయితే దీపారాధన చేసుకున్నాను చూడండి. తమలపాకుల దీపారాధనలో సువాసన భరితమైన మల్లెపూలతోటే అమ్మవారికి స్వామివారికి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను చూడండి. స్వామి అమ్మవార్లకి చక్కగా ఈ విధంగా అయితే హారతిచ్చుకొని మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. నేను ఒక విషయం అయితే గట్టిగా నమ్ముతానండి, మన మనసులో ఏ కల్మషం లేకుండా ఒక పని తలపెడితే అది ఖచ్చితంగా స్వామి అమ్మవార్ల ఆశీస్సులతో అది నెరవేరుతుంది అని నాకు గట్టి నమ్మకం. ఈ ప్లేస్కి అయితే వచ్చేసి పంతులు గారు చెప్పిన ప్రకారం చేసుకోవాలని, మంచి గడియలు చూసుకొని చేసుకోవాలని పంతులు గారు రాక కోసం నేను అయితే అంతా రెడీ చేసి పెట్టుకున్నానండి. కానీ పంతులు గారు కొంచెం బిజీ ఉండి రాలేకపోయారు. అయినా కానీ నా సొంతంగా అయితే చేసేసుకోమన్నారు. అందుకోసం నేను ఇంటి నుంచి ప్రిపరేషన్ చేసుకొని తెచ్చుకున్నవన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టుకొని నేతి దీపంతో దీపారాధన అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను పంతులు గారి కోసం. ఇలా కాల్ చేయంగానే పంతులు గారు నువ్వు చేసేసుకోమ్మా అని చెప్పగానే నేనైతే ఆ శుభగడియల్లోనే నా ఇంటి కులదైవమైన శివయ్యని తల్లిని చక్కగా దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నోటిఫికేషన్ వస్తుంది మీ దాకా. చూడండి, అమ్మవారి దగ్గర చక్కగా పసుపు కుంకుమ వేసుకొని దీపారాధన చేసుకుంటూ ఉన్నాను. పంతులు గారు చెప్పిన గడియల్లోనే అన్నీ అయిపోవాలి అని చెప్పేసి చాలా ఆతృతగా ఇవన్నీ చేసేసుకున్నాను. చూడండి, ఇంటి నుంచి ఇవన్నీ తెచ్చుకున్నాను. పూలు, తాంబూలం, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ.
స్వామి అమ్మవార్లకి చక్కగా ఈ విధంగా అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇది నాకు ఒక ఎమోషన్ అండి. 4 ఇయర్స్ నుంచి నేను ఈ యూట్యూబ్లో చాలా చాలా కష్టపడుతున్నానండి. ఎందుకు కష్టపడుతున్నాను అంటే అటు ఫ్యామిలీని చూసుకోవడం, ఇటు ఛానల్ని గ్రో చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది కేవలం ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుస్తుంది. ఊరికనే బ్యాడ్ కామెంట్స్ పెట్టి చాలామంది అలా చేస్తూ ఉంటారు, చాలా తప్పండి అది. ఇంకా మన ఛానల్లో కూడా ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టకపోయినా అందరూ నన్ను బ్లెస్ చేసేవాళ్ళే. చాలా మంచి మాటలు కూడా చెప్తారు నాకు కామెంట్తో. నా సొంత వాళ్ళ కన్నా ఎక్కువగా నాకు కామెంట్ చేసేవాళ్ళు కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ చాలా నన్ను సపోర్ట్ చేస్తారు. వాళ్ళందరికీ చాలా thank you అండి. పంతులు గారు చెప్పిన సిస్టమ్ ప్రకారం నా ఫ్యామిలీతో చక్కగా ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఈ విషయాలు అన్నీ కూడాను ఏంటి ఏంది అని మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఇంకా రాని వాళ్ళకి, సందిగ్ధతలో ఉన్న వాళ్ళకి నేను ప్రతిదీ కూడా క్లారిటీ ఇచ్చి మీకు ప్రతి అంశం మీద నేను మాట్లాడతాను, చెప్తాను, క్లియర్ కట్గా చూపిస్తూ చెప్తాను. చూడండి. ఇప్పటి వరకు నేను ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నానండి. అంటే 4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను కాబట్టి మినిమం ఒక 500 సబ్స్క్రైబర్స్ అయినా అవి అయితే నేను మీకు ఈ మంచి విషయం ఏదైనా కానీ నా నుంచి శుభం అయినా సరే ఏదైనా మీతో పంచుకుంటూనే ఉంటాను. ఇలా పంచుకుందాం అనుకున్నాను, కానీ పర్వాలేదు, నేను చేస్తున్న మంచి పని కానీ ఏదైనా కానీ మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ చాలా చాలా మంచివాళ్ళు, చాలా నన్ను ఆదరిస్తారు. నేను వీడియోస్ కాస్త లేటుగా పెట్టినా కానీ నన్ను చాలా ఆదరిస్తారు. ఈ రోజుల్లో ఎక్కువ శాతం మీకు తెలిసి ఉంటుంది, అన్నీ చూస్తూనే గమనిస్తూనే ఉంటారు సొసైటీని. మంచి కన్నా ఎక్కువ చెడే స్ప్రెడ్ అవుతూ ఉంది. కానీ ఎంతో కొంత మంచి ఉండబట్టే మనం ఈరోజు ఇలా జీవితాలని గడుపుతున్నామని నేను నమ్ముతానండి. ఆ భగవంతుడిని కూడా చాలా గట్టిగా నమ్ముతాను. ఆ భగవంతుడు ఆశీస్సులు, మా అమ్మ ఆశీస్సులు ఉన్నంత వరకు నాకు తిరుగులేదని అనుకుంటాను.
ఇక్కడైతే ఇక్కడ ఈశాన్యం మూల కింద నేను చేసుకొని ఇక్కడ రోలు ఉందండి పెద్దది. అయితే ఆ రోలుకి పూజించుకొని ఇక్కడైతే పంతులు గారు అంటే నా పర్టికులర్ ప్లేస్ అని చెప్పలేదు, కానీ నేను అనుకొని ఇక్కడైతే పువ్వులు కాస్త పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను. రోల్ అంటే లక్ష్మీదేవి కిందే మనం భావిస్తాం కాబట్టి, లక్ష్మీదేవి కాబట్టి నేను ఇక్కడ ఎంచుకున్నాను. చక్కగా ఇక్కడైతే పసుపు కుంకుమ కాస్త పువ్వులు తీసుకెళ్ళినవి ఇవన్నీ పెట్టుకొని చక్కగా కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను చూడండి. ఈ సందర్భంగా మరొక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్స్ చాలా ప్రేమ భావంతో నన్ను ఇష్టపడి చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you. అలాగే చేసుకొని వాళ్ళకు కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను, మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా, లైక్ చేసినా చేయకపోయినా వీడియోస్ అనేది కంటిన్యూ నేను ముసలదాన్ని అయ్యేంత వరకు మన ఛానల్లో వీడియోస్ అనేది కంటిన్యూ వస్తాయి. తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ముందు ముందు మన ఛానల్లో చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి రాబోతున్నాయి. Thank you. నా పూజ స్వామివారు చెప్పినవన్నీ, పంతులు గారు చెప్పినవన్నీ చక్కగా చేసుకొని చాలా సంతోషంతో అయితే ఇంటికి వెళ్తున్నానండి. చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఎప్పటికీ కూడా. Thank you. Take care. Bye. Survey జనా సుఖినో భవంతు. మరొక వీడియోలో తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you.